ఆరోగ్యాంధ్ర కల సాకారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి అడుగు వేశారు. రాష్ట్ర ప్రభుత్వం, టాటా సంస్థ సహకారంతో డిజిటల్ నెర్వ్ కేంద్రాన్ని కుప్పం ఆసుపత్రిలో ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు ద్వారా రోగుల వివరాలు డిజిటలైజ్ చేయడంతో ద్వారా ప్రజల ఆరోగ్య సమాచారం తెలుసుకోవచ్చు. కుప్పం నియోజకవర్గంలోని 13 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, 2 ప్రాథమికోన్నత ఆరోగ్య కేంద్రాలను అనుసంధానించి ప్రయోగాత్మకంగా సేవలు ప్రారంభించారు.
ప్రజారోగ్య సంరక్షణ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా రాష్ట్రంలోనే మొట్టమొదటి డిజిటల్ నెర్వ్ సెంటర్ను ముఖ్యమంత్రి చంద్రబాబు కుప్పంలో ప్రారంభించారు. టాటా సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కేంద్రం ప్రజల ఆరోగ్య సమాచారాన్ని డిజిటల్ రూపంలో భద్రపరిచి ప్రజల ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తూ వైద్య సేవలను మరింత సులభతరం చేయనుంది. కుప్పం నియోజకవర్గంలోని 13 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, 92 గ్రామ ఆరోగ్య కేంద్రాలను అనుసంధానిస్తూ డిఎన్సీని ఏర్పాటు చేశారు. వ్యాధి నిర్ధారణ, స్పెషలిస్టు వైద్యుల అపాయింట్మెంట్లు, వ్యక్తిగత కౌన్సిలింగ్ వంటి సేవలను ఈ కేంద్రం అందిస్తుంది. రోగులకు వర్చువల్ విధానంలోనే వైద్య నిపుణులతో మాట్లాడించి చికిత్స అందించే సౌకర్యం ఉంది. ఎన్టీఆర్ వైద్య సేవా పథకం సేవలను, ప్రైవేట్ ఆసుపత్రులను ఈ నెర్వ్ సెంటర్ ద్వారా అనుసంధానించుకునే అవకాశం కల్పించారు. స్క్రీనింగ్ టెస్టుల నుంచి చికిత్స అనంతర చర్యల వరకు అన్ని సేవలు ఒకే చోట లభిస్తాయి. మొదటి దశలో కుప్పంలో ప్రారంభమైన ఈ సేవలను రెండో దశలో చిత్తూరు జిల్లాకు, మూడో దశలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నాయి. పీహెచ్సీలకు వచ్చే రోగుల వివరాలన్నింటినీ ముందుగా డిజిటలైజ్ చేస్తారు. ఆరోగ్య సమస్య, చికిత్స చేసిన వైద్యుడి పేరు, వాడిన, వాడుతున్న ఔషధాల వివరాలు కంప్యూటర్లో నమోదు చేస్తారు. యూజర్ ఐడి, పాస్వర్డ్ కేటాయించి రోగికి ఇస్తారు. భవిష్యత్తులో ఆ వ్యక్తి వేరే ఏదైనా ఆసుపత్రికెళ్లినా తన ఐడీని వైద్యుడికి చెబితే ఆ వ్యక్తి ఆరోగ్య సమాచారం తెలుసుకుని మెరుగైన చికిత్స అందిస్తారు. ఒక్కసారి వివరాలు డిజిటల్ అయితే నెర్వ్ కేంద్రం ద్వారా ఎక్కడున్నా వైద్యుల సూచనలు రోగులు పొందొచ్చు. గర్భిణులు, బాలింతల సేవలపై నెర్వ్ కేంద్రం ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలను అప్రమత్తం చేస్తుంది. నెర్వ్ కేంద్రాల్లో వైద్యులు, ఏఎన్ఎంలు నిత్యం అందుబాటులో ఉంటారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు కీలక పాత్రను పోషిస్తాయి. ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ సమన్వయంతో నియోజకవర్గ పరిధిలోని 13 ప్రాథమిక వైద్యశాలలకు అనుసంధానంగా డిజిటల్ నెర్వ్ సెంటర్ పనిచేయనుంది. రోగులందరికీ ఆభా కార్డులు ఇప్పించడం, వాటి ద్వారా వారి ఆరోగ్య చరిత్రలను సేకరించి సెంటర్లో నమోదు చేయడంతో పాటు ప్రాథమిక పరీక్షలు నిర్వహించడం నుంచి భవిష్యత్తులో అవసరమైన వైద్యపరమైన సేవలను అందించడం వంటి కార్యక్రమాలను చేస్తుంది. డిజిటల్ నెర్వ్ సెంటర్ అధునాతన సేవల ప్రారంభోత్సవం సందర్భంగా కుప్పం నియోజకవర్గంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల సిబ్బందితో చంద్రబాబు వర్చువల్గా మాట్లాడారు. వైద్య నిపుణులతో రోగుల కన్సల్టెన్సీ సేవలను ఆయన పరిశీలించారు. డిజిటల్ నెర్వ్ సెంటర్ సేవల విస్తరణకు అదనపు సిబ్బంది అవసరాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రపంచానికే కుప్పం డిఎన్సీ నమూనాగా మారుతుందన్న సీఎం వైద్య రంగంలో అత్యుత్తమ సాంకేతికతను సమన్వయం చేయడంతో పాటు ఏఐ లాంటి ఆధునిక పరిజ్ఞానాన్ని అనుసంధానిస్తామన్నారు. ఈ సేవలను చిత్తశుద్ధితో అమలు చేసి దేశానికి ఆదర్శంగా నిలవాలని వైద్యులకు మార్గనిర్దేశం చేశారు.
Preventive health, real time monitoring, curative health, ఇవన్నీ కూడా కాస్ట్ ఎఫెక్టివ్ గా రావాలి. ఫలితాలు ఇంపార్టెంట్. మనమందరం ప్రాసెస్ ఫాలో అవుతున్నాం. లాస్ట్కి వస్తే వ్యక్తి యొక్క ఆరోగ్యం పైన ఏది పనిచేస్తుంది, ఏది పనిచేయదో మనం మెజర్ చేయలేకపోతున్నాం ఒకసారి. అవన్నిటి కూడా ఇక్కడ సొల్యూషన్ వస్తుంది. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొస్తాం. ప్రపంచంలో ఉండే టెక్నాలజీస్ అన్ని ఇటు ఇంటిగ్రేట్ చేస్తాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా దీంట్లో ఉంటుంది. మీరు చేసింది కరెక్ట్ అవునా కాదా అని మనల్ని గైడ్ చేస్తూ వస్తుంది. ఈవెన్ ఆపరేషన్ చేసేటప్పుడు కూడా మీ ఆపరేషన్ ఎట్లా చేస్తున్నారో ఏఐ దీంతో సహాయంతో కరెక్ట్ గా ఆపరేషన్ కూడా చేయించే పరిస్థితికి వస్తాం. It will be big game changer. First batch లో మీరు చేరారు ఈ ప్రాజెక్ట్ లో. మీరు ఎప్పటికీ స్ఫూర్తిదాయకంగా ఉంటారు. ఏ విధంగా మీరు చేశారో ఇది ప్రపంచానికే ఒక నమూనాగా, ఒక మోడల్ గా తయారవుతుంది. ఎక్కడున్నా నేను కూడా డాష్ బోర్డ్ లో చూస్తూ ఉంటాను.